దేవుని ముఖము ముఖాముఖిగా చూడటమంటే, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలువకుండుట చూచి తొడగుటిమీద అతనిని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుటవలన యాకోబు తొడగూడువసిలెను. ఆయన, తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనేగాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు, యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇకమీదట నీ పేరు ఇశ్రాయేలేగాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకాయన, నీవు ఎందునిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతని నాశీర్వదించెను. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని అని అన్నాడు. యాకోబు దేవుని ముఖమును చూసి ఆశీర్వాదం పొందినట్లు మనము ఈరోజు దేవుని ముఖము మనపై ప్రకాశింపును అని ప్రార్థిద్దాం.